janasena 12వ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చాలా ఇంపార్టెంట్. ఆ పార్టీకి సంబంధించి జన సైనికులకి ఒక దిశానిర్దేశం చేస్తారు అని చెప్పి ఆయన స్పీచ్ ద్వారా అనుకున్నారు. అసలు ఏ విధంగా రాబోయే రోజుల్లో పార్టీ పనిచేస్తుంది అనే విషయాన్ని క్లియర్గా స్పష్టంగా జన సైనికులందరికీ తెలియజేస్తారని చెప్పి అనుకున్నారు. అవేమీ లేకుండా పూర్తిగా డీవియేషన్ అయిపోయింది. అవసరం లేని విషయాలన్నిటిలోని పవన్ కళ్యాణ్ గారు ఏరిపెట్టి ట్రోలింగ్ చేయించుకుంటున్నారు. లిటరల్గా ఒక విషయం చెప్పాలంటే గతంలో మాట్లాడిన మాటలకి ఇప్పుడు janasena ఆవిర్భావ సభలో ఆయన ఏ అయితే మాట్లాడారో ఆ మాటలకి గతంలో మాట్లాడిన మాటలకి ఎటువంటి పొంతన లేదు, ఎటువంటి సంబంధం లేదు. అవసరం లేనటువంటి కులం గురించి, మతం గురించి, భాష గురించి మాట్లాడి ఒక రకంగా ఆయన మీద ఆయన యాక్షంతలు వేయించుకున్నట్టు అయింది. ఇటువంటి సభల్లో పవన్ కళ్యాణ్ గారు జనరల్గా ఆవేశపూరితంగా మాట్లాడతారు. గతంలో మనం చాలా సభల్లో చూసాం. బట్ ఇప్పుడు ఆయన ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. ఇటువంటి ఆవేశానికి, ఎమోషన్కి తావివ్వకూడదు. ఆయన ఏదైనా స్పష్టంగా తన జన సైనికులకి తెలియజేయాలి. ఆ మీటింగ్ ద్వారా జన సైనికులందరికీ ఒక దిశానిర్దేశం చేయాలి ఖచ్చితంగా ఆ 12వ ఆవిర్భావ సభలో. ఎందుకంటే అంత గొప్ప విజయం వచ్చింది వాళ్ళకి. ఆ విజయాన్ని ఒక రకంగా ఈయన స్పీచ్ ద్వారా పోగొట్టుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే ఆ 12వ ఆవిర్భావ సభ జరిగిన తర్వాత అందరూ మాట్లాడుకునే విషయం అదే. పిఠాపురంలో సభ పెట్టారు. పిఠాపురం ప్రజలను ఉద్దేశించి పిఠాపురం గురించి కానీ స్పష్టంగా వాళ్ళ కృతజ్ఞత తెలియజేయటం కానీ, స్పష్టంగా ఆ నియోజకవర్గం గురించి మాట్లాడడం కానీ జరగలేదు. జన సైనికుల గురించి కూడా అంతే, డీవియేషన్ అయిపోయింది. మొత్తం స్పీచ్ అంతా డీవియేషన్ అయిపోయింది. ఎక్కడెక్కడో విషయాలు తీసుకురావటం, అసలు తమిళనాడులో జరుగుతున్నటువంటి రాజకీయ విషయాలు మనకెందుకు, మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు, మన సంత ఏమన్నా పెట్టుకుంటున్నారు అక్కడ తమిళనాడులో. తమిళనాడులో భాష గురించి గొడవ జరుగుతూ ఉంటే మనకెందుకు? గతంలో పవన్ కళ్యాణ్ గారే హిందీ భాష మన మీద రుద్దొద్దు అని చెప్పి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు హిందీ భాష ఉంటే ఏంటి, దేశం అంతా ఒకటే కదా, హిందీ భాష తీసుకోవచ్చు కదా, చదవచ్చు కదా, హిందీ కూడా ఉండాలి అన్నట్టు మాట్లాడడం జరిగింది. డీవియేషన్ గతానికి ఇప్పటికీ వేరియేషన్ వచ్చేసింది. అదేవిధంగా తన తండ్రి విషయంలో మాట్లాడిన విషయాలు కూడా, తన తండ్రి ఒక నాస్తికుడు, అసలు దీపారాధన పెడితే సిగరెట్ కాల్చుకుండి వెళ్ళే అంత స్థితిలో ఉండేవాడు ఆయన అని చెప్పడం జరిగింది గతంలో. కానీ మొన్న జరిగినటువంటి ఆవిర్భావ సభలో తన తండ్రి రామభక్తుడు అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఇది కూడా ఒక వేరియేషన్ గతానికి ఇప్పటికి. మతం గురించి, అసలు మతం జోలికి రాజకీయంలో ఉన్న వాళ్ళు ఎవ్వడూ వెళ్ళకూడదు పూర్తి స్థాయిలో.
తిరుమల లడ్డు ఇష్యూ వచ్చిన తర్వాత ఆయన ఏదో కొన్ని కార్యక్రమాలు చేశారు, ఆ డిక్లరేషన్ తీసుకొచ్చారు, అయిపోయింది అక్కడితో. పదే పదే మతం జోలికి వెళ్ళి నేను సనాతన ధర్మానికి కట్టుబడతాను, నేను హిందువుని అనే నినాదాన్ని ఎక్కువగా తీసుకెళ్ళకూడదు. పాలిటిక్స్లో ఉన్న వ్యక్తి మీరు చూసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు తిరుమల లడ్డు విషయంలో మాట్లాడారు, దాంట్లో తప్పుల గురించి మాట్లాడారు, సైడ్ అయిపోయారు. ఒక రాజకీయ దుమారాన్ని లేపి సైడ్ అయిపోయారు. కులం విషయంలోకి వస్తే కుల రాజకీయాలు చేయను, కుటుంబ వ్యక్తిని పార్టీలోకి తీసుకురాను, ఇవన్నీ గతంలో ఆయన మాట్లాడిన మాటలే. మళ్ళీ జన సైనికులు ఇటువంటి వీడియోలు చూస్తే కనుక వాళ్ళకి నచ్చదు. వాస్తవాలు ఎప్పుడు వాస్తవంగానే మాట్లాడుకోవాలి. గతంలో నాగబాబు గారి గురించి కూడా ఒక వీడియో చేసి వరం గారిని ఉద్దేశించి మాట్లాడారని చెప్పి, వాస్తవం అది. వరం గారు పిఠాపురంలో ఆయన సీటుని త్యాగం చేయడం వల్ల పవన్ కళ్యాణ్ గారికి గొప్ప విజయం వచ్చింది. అది వాస్తవం, ఎప్పటికీ పోదు. అది ఎప్పుడు మనం మర్చిపోయి మాట్లాడుకోవద్దు. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఆయన వల్లే విజయం దక్కింది అన్నట్టు మాట్లాడారు. డీవియేషన్ చేసుకోకూడదు ఎప్పుడు. నేను ముఖ్యంగా గతం నుంచి చాలా రోజుల నుంచి దీని గురించి ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. డీవియేషన్ అయిపోతున్నారు, డీవియేషన్ అయిపోతున్నారు పవన్ కళ్యాణ్ గారు. గతంలో చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి పొంతన ఉండట్లేదు. ఒక రకంగా చెప్పాలంటే కనుక ఇదే విధంగా కొనసాగితే ఢిల్లీలో కేజ్రీవాల్కి ఏదైతే పరిస్థితి ఏర్పడిందో అదే పరిస్థితి పవన్ కళ్యాణ్ గారికి ఏర్పడుతుంది. ఆయన అవినీతిని నిర్మూలిస్తానని చెప్పి రాజకీయాల్లోకి వచ్చి అదే అవినీతి ఊబిలో కూరుకుపోయి ఆయన స్థానంలో ఆయన గెలవలేకపోయాడు. ఇక ఆ మీటింగ్లో టీడీపీని ఉద్దేశించి కూడా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. 40 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి టీడీపీకి janasena వల్లనే ఈ విజయం దక్కింది అన్నట్టు ఆయన మాట్లాడారు. ఒక రకంగా ఒకరినొకరు కోఆర్డినేషన్ చేసుకోవడం వల్ల ఇద్దరికీ సమానమైన విజయం దక్కింది. నా అభిప్రాయం అయితే అది. తెలుగుదేశానికి జనసేనకి ఇద్దరూ సమన్వయంగా పనిచేయటం వల్లనే ఆ విజయం దక్కింది. ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఇంకో 15 సంవత్సరాల పాటు మేము కూటమిలోనే ఉంటాం, పొత్తులోనే ఉంటాం అని కూడా చెప్పడం కూడా అనవసరం. ఎందుకంటే ఎప్పుడు ఎటువంటి సిచ్యువేషన్లు వస్తాయో తెలియదు. పదే పదే దాని గురించి మాట్లాడడం కూడా అనవసరం. ఇప్పుడు పొత్తు దేనికి పెట్టుకున్నారో రాష్ట్రం బాగుపడాలని చెప్పి. ఈ 5 ఏళ్ల పాటు మీరు సమన్వయంతో పనిచేస్తే కనుక ఓకే, నెక్స్ట్ పొత్తులో ఉంటారు, లేకపోతే లేరు. కొన్ని విషయాలు ఓపెన్గా బయటకు చెప్పకూడదు. కులం గురించి కానీ మతం గురించి కానీ ఎక్కువ ప్రస్తావనలు తీసుకురాకూడదు. ఒకవేళ తీసుకొచ్చినా దానికే కట్టుబడి ఉండాలి కానీ డీవియేషన్ అవ్వకూడదు. ఆ డీవియేషన్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కనిపిస్తుంది. ఈవెన్ ఆయన మనసులో అటువంటి అభిప్రాయం లేకపోవచ్చు. కులాలన్నీ సమానంగానే చూడొచ్చు, ఆయన భాషలన్నింటినీ సమానంగానే చూడొచ్చు, మతాలన్నింటినీ సమానంగానే చూడొచ్చు. కానీ మాటలో ఎప్పుడైతే డీవియేషన్ అవుతుందో ప్రజలు దాన్ని ఖచ్చితంగా గమనిస్తారో, అది ఖచ్చితంగా దెబ్బ కొడుతుంది, రాజకీయంగా బలమైన దెబ్బ కొడుతుంది. ఒక రకంగా janasena 12వ ఆవిర్భావ సభ జన సైనికులందరూ జనసందోహంతో వచ్చి ఆ సభను సక్సెస్ఫుల్ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆయన స్పీచ్తో జన సైనికుల్ని, మిగిలిన ఉన్నటువంటి రాష్ట్ర ప్రజల్ని ఒక రకంగా డిసప్పాయింట్ చేశారు అనుకోవాలి.